జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఇప్పుడు నేను చెప్పబోతున్నాను కీళ్ల వాతము, కీళ్ల నొప్పులు. దీర్ఘకాలంగా కీళ్ల నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు ఇప్పుడు ఇది తెలుసుకుని ఇంట్లోనే చేసుకునే అద్భుతమైన హోమ్ మేడ్ పౌడర్ చెప్పబోతున్నాను. దీనికి మీకు కావాల్సినవి రెండే రెండు పదార్థాలు. ఒకటి సొంటి, అంటే దీన్ని డ్రై జింజర్ అంటారు. రెండోది మిరియాలు, బ్లాక్ పెప్పర్ అంటారు. ఈ రెండింటిని సమభాగాలుగా తీసుకోండి. వాటిని కొంచెం డ్రై రోస్ట్ చేయండి. ఒక మూకుడు పెట్టండి, అందులో ఈ రెండు భాగా రెండు వేయండి సమభాగాలుగా. వేసిన తర్వాత డ్రై రోస్ట్ చేయండి. డ్రై రోస్ట్ చేసిన తర్వాత తీసేయండి. తీసిన తర్వాత వాటిని బాగా దంచండి. దంచిన తర్వాత ఎలా ఎంత దంచాలంటే పౌడర్ రావాలి అందులోంచి. అప్పుడు తీసిన తర్వాత లేదా మిక్సీ అయినా చేయండి, బాగా ఆడాలన్నమాట. ఆడిన తర్వాత వస్త్రఘాళితము ఒక క్లాత్ పెట్టి, కాటన్ క్లాత్ పెట్టి అందులోంచి తీయాలి. అప్పుడు మీకు ఫైన్ పౌడర్ వస్తుంది. మరి దీన్ని అప్పుడు లేకపోతే కనుక మీరు జల్లెడైనా పెట్టుకుని బాగా జల్లించండి. జల్లించిన తర్వాత వస్తుంది కదా, ఈ పొడిని స్టోర్ చేసుకోండి. అంతే, ఇదే మీకు అద్భుతమైన మెడిసిన్ గా పనిచేస్తుంది. ఎక్కడైతే కీళ్లు ఇక్కడ ఇక్కడ ప్రతి చోట కూడా మనకున్న ప్రతి బోన్ ఇక్కడ మోకాళ్ళు ప్రతి చోట కీళ్ల నొప్పులకి అద్భుతమైన మెడిసిన్ గా పనిచేస్తుంది. దీన్ని ఎలా వాడాలి అంటే రోజుకు రెండు పూటల తేనెతో ఒక చిటికెడు, ఈ ఏదైతే ఉందో చిటికే అంటే ఇలాగా ఈ మూడు వేళ్లతో తీసివేసిందని చిటిక అంటారు. ఈ చిటికెడు పొడి వేసుకుని అందులో తేనె రంగరించుకొని రెండు పూటలా గనక మీరు సేవిస్తూ ఉంటే ఒక ఇంచుమించు ఒక పది పదిహేను రోజుల్లో అద్భుతమైనటువంటి రిజల్ట్ మీ సొంతం అవుతుంది. కీళ్ల నొప్పులతో బాధపడుతున్న ఆడపడుచులు, అలాగే కుటుంబ సభ్యులు, పెద్దలు, పిన్నలు, తర్వాత అన్నలు, తమ్ములు అందరూ కూడా, తర్వాత పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి దయచేసి ఇంట్లో ఉన్న ఆడపడుచులు తయారు చేసి ఒక్కసారి కష్టపడి తయారు చేసి పెట్టుకోండి, వాళ్ళకి ఇవ్వండి. తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని అందరినీ సంతోషపెట్టండి. అలాగే భర్తలు కూడా అదే విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఈ చిన్న విషయాన్ని మీరు ఇంట్లోనే పాటించి అద్భుతమైన రిజల్ట్ పొందుతారని కోరుకుంటున్నాను. నేను మీ ప్రదీప్. యూట్యూబ్ లో కూడా మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. ప్రదీప్ వానపల్లి అని పేజ్ ఉంది. ఫేస్బుక్ లో ప్రదీప్ వానపల్లి అనే పేజ్ ఉంది, తప్పకుండా రండి. అలాగే కాకుండా ఆర్జే వానపల్లి అని ఇన్స్టాగ్రామ్ లో కూడా ఉంటాను, అక్కడ కూడా మీరు నన్ను క్యాచ్ చేయొచ్చు, ఫాలో అవుతుండండి. మరిన్ని విషయాలు విశేషాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you very much. నేను మీ ప్రదీప్.